ఆదిలాబాద్ జిల్లా పర్యటనలో భాగంగా బోత్ మండల కేంద్రంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన మంత్రి జూపల్లి కృష్ణారావుకు స్థానిక ప్రజలు, యువకులు మరియు నాయకులు ఒక విజ్ఞప్తి చేశారు. బోధును రెవెన్యూ డివిజన్గా ప్రకటించాలని కోరుతూ గతంలో ఎన్నో నిరాహార దీక్షలు, ర్యాలీలు నిర్వహించామని, ఇప్పటికీ ఎటువంటి స్పందన లేదని వారు మంత్రి దృష్టికి తీసుకొచ్చారు.
కానీ నేను
ఇప్పుడు మీ ద్వారా అయినా మా బోధ్ రెవెన్యూ డివిజన్గా ప్రకటించేలా చర్యలు తీసుకోవాలని వారు మంత్రిని కోరారు. అయితే ఈ విజ్ఞప్తికి మంత్రి జూపల్లి కృష్ణారావు స్పందించిన తీరు అక్కడున్న వారిని ఆశ్చర్యానికి గురిచేసింది. రాబోయే ఎన్నికల్లో నేనే గెలుస్తానో లేదో తెలీదు, నేను గెలిచినా మా ప్రభుత్వం అధికారంలోకి వస్తుందో రాదో నాకే నమ్మకం లేదు, కాబట్టి నేనేమీ హామీ ఇవ్వలేను, నా వంతు ప్రయత్నం చేస్తానని ఆయన వ్యాఖ్యానించారు.
మరి ఎవరు అంటే ఏమంటారు దానికి అది మోసం మాట కాబట్టి నేను హామీ ఇవ్వలేదు. ఇప్పుడు కూడా మీరు అడిగినప్పుడు నా వంతు ప్రయత్నం చేస్తా, కానీ నేను హామీ ఇయ్యను. ఎందుకంటే ఎందుకు హామీ ఇస్తా? నేను గెలుస్తున్నా లేదో నాకే తెలియదు. పోనీ గెలిచినా మా పార్టీ గెలుస్తున్నది మాకు తెలియదు, పోనీ మా ప్రభుత్వం రాదు తెలియదు, పోనీ మా ప్రభుత్వం వచ్చింది స్కీమ్స్ తెలియదు. నాకు దేవుడు ఇచ్చింటే ఇచ్చింటే ఇస్తా చెప్తా. మరి ఎవరు అంటే ఏమంటారు దానికి అది మోసం మాట కాబట్టి నేను హామీ ఇవ్వలేదు. ఇప్పుడు కూడా మీరు అడిగినప్పుడు నా వంతు ప్రయత్నం చేస్తా.